అయితే అన్న చెప్పినట్టు ఉతికి ఆరేయడం మనకేం కొత్త కాదు, మనకున్న పనే అది. ఈరోజు అవినీతిని ఉతికి ఆరేయడానికి నేను వచ్చాను. ఖచ్చితంగా మన గుంటూరులో అవినీతి అనేది లేకుండా చేస్తానని చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. అయితే మనకి ఇప్పటిదాకా కొన్ని కొన్ని సమస్యలు ఉంటా ఉన్నాయి. ప్రాంత సమస్యలు కాదండి, మానసిక సమస్యలు. ఎవరైనా 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు వచ్చి కనపడగానే కనపడని వాళ్ళని ఉద్దేశించి వాళ్ళు ఇంకా రాలేదు, వీళ్ళు చాలాసార్లు వచ్చారు అని అంటూ ఉంటూ ఉంటాం మనం. అయితే మీకు ఒక సమాధానం చెప్తాను దానికోసం అని ఒకసారి ఆలోచించండి. నీతి, నిజాయితీ, మంచి ప్రపంచం చుట్టూ ఒక చుట్టూ తిరిగేలోపు అవినీతి, అక్రమ, అరాచకం 4 చుట్లు తిరిగి వస్తుందండి. అది అధర్మానికి ఉన్న శక్తి. కాబట్టి దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన పని లేదు. 6 నెలల క్రితం తిష్ట వేసుకొని వచ్చి కూర్చున్న వాళ్ళు ఎన్ని జిమ్మిక్కులైనా చేయడానికి, వాళ్ళకి ఎన్ని ప్రలోభాలకైనా గురి చేయడానికి కావలసినంత సమయం వాడికి ఉండింది. కాబట్టి వారు ఆ పనులు మాత్రమే దృష్టి పెట్టారు. ఏ రోజు కూడా ప్రజలకేం కావాలి, ప్రజలేం బాధపడుతున్నారు, వారికి మనం ఏం చెయ్యొచ్చు అనే దిశగా ఏ ఒక్క నాయకుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆలోచించలేదు. వచ్చి కొంతే అయినా కొత్త అయినా కూడా ప్రజల సమస్యలు తెలుసుకోవడంలో నేను కొత్త కాదు, వారికి ఏదైనా చెయ్యాలనుకునే మనస్తత్వం నాది కొత్త కాదు. కాబట్టి మీకోసం ఏదైనా చేయడం కోసం నేను ఈరోజు ఇక్కడ నుంచున్నాను. అంతటి అద్భుతమైన అవకాశాన్ని నాకు నారా chandrababu నాయుడు గారు, లోకేష్ గారు మనని గుర్తించి, ఒక బీసీ మహిళను గుర్తించి ఈరోజు ఆ అవకాశం ఇచ్చారు. అలాంటి ఒక అద్భుతమైన అవకాశం వచ్చినప్పుడు ఈరోజు బీసీ సోదర సోదరీమణులు అందరూ కూడా ఒక సైడ్ అయిపోవాలి. మరి మీరు అనొచ్చు, అమ్మ మరి అటు కూడా మహిళే, అటు కూడా బీసీఏ, ఇటు మీరు మహిళే, మీరు బీసీఏ, మరి మేము ఎవరిని ఎంచుకోవాలి అని అనుకుంటే మీకు ఒక మాట చెప్తాను నేను. మనకి రోగం తగ్గించేది మందు, బానిసలు చేసి మన ప్రాణాలు తీసేది కూడా మందే. రెండు పేరుకు మందుగానే పిలువబడుతున్నా కూడా రెండిటికి నక్కకి నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంటుంది. మన సమాజానికి పట్టిన రోగాన్ని వదిలించడానికి వచ్చిన మందుని నేను, ప్రజలని అక్రమాలతో బానిసత్వంగా మలచడానికి, వారిని పీక్కు తినడానికి వచ్చిన మందు వాళ్ళు. ఇక మీరు ఏ మందుని ఎంచుకుంటారో అది మీ విఘ్నతకే నేను వదిలేస్తున్నాను. ఈరోజు సమయాభావం వల్ల ఎంతో మందిని నేను నా కుటుంబ సభ్యుల్ని ఇక్కడ కలుసుకోలేని పరిస్థితి నాకు ఏర్పడింది. కేవలం సమయం లేక మాత్రమే కానీ మిమ్మల్ని కలవకూడదని కాదు.
ఈ రోజు మీరందరూ నడుం బిగించి అమ్మని, మీ అమ్మాయిని నుంచోబెట్టి గెలిపించండి. ప్రతిరోజు మీ ఇంటి ముందే మీ ఆడపడుచు నుంచొని మీ సమస్యల్ని తీరుస్తుంది అని చెప్పి నేను ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నాను. కాబట్టి రానున్నది పదే 10 రోజులు ఉన్నాయి మనకి ఎలక్షన్కి. కాబట్టి మిగతా ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా చిన్న చిన్న భేషజాలున్నా అవన్నీ పక్కన పెట్టి మనకొచ్చిన ఈ అద్భుతమైన అవకాశాన్ని, ఇది అద్భుతమైన అవకాశం అనే ఎందుకు అంటున్నానంటే, మరి అటు కూడా ఎంతో మంది ఇద్దరు ముగ్గురు బీసీలకి ఇచ్చున్నారు ఆ పార్టీ వాళ్ళు కూడా. మనకి ఇప్పుడు ఇది ఇచ్చింది అద్భుతం అని ఎందుకు అంటున్నానంటే, మన నాయకుడిని మీరు గమనించండి, మన ఉభయ నాయకత్వాన్ని మీరు గమనించండి, నారా chandrababu నాయుడు గారిని గమనించండి, pawn kalyan గారిని గమనించండి. వారిద్దరి నాయకత్వంలో నన్ను ఒక బీసీ మహిళగా ఇక్కడ ఈ పశ్చిమ నియోజకవర్గానికి నియమించారు అంటే అద్భుతమైన ప్రగతిలోకి మనం వెళ్ళబోతూ ఉన్నాం. గడిచిన 5 ఏళ్లలో అధోగతి పాలైపోయిన మన రాష్ట్రాన్ని ముందుకు నడిపించబోతున్న అద్భుతమైన నాయకత్వం మనకుంది. ఆ నాయకత్వం కింద నేను వస్తున్నాను కాబట్టి ఇది నాకు సువర్ణ అవకాశంగా నేను భావిస్తూ ఉన్నాను. మన ప్రజల కోసం, మన కోసం ఏదైనా చేసుకునే అద్భుతమైన అవకాశం కేవలం ఈ నాయకత్వంలోనే దొరుకుతుంది. కాబట్టే నేను ఈ రాజకీయ రంగంలోకి వచ్చాను. ఇంకేదైనా పార్టీలోకో, పదవుల కోసమో, లేకపోతే పెత్తనం చేయడానికో, డబ్బులు సంపాదించుకోవడానికైతే చాలా పార్టీలు ఉన్నాయి. గడిచిన 5 ఏళ్ల క్రితమే వచ్చిన అవకాశాన్ని నేను వైకాపా ప్రభుత్వం నుంచి అందుకుని ఉండేదాన్ని. కానీ నాకు నిజమైన నాయకత్వం కావాలి, అందులో నుంచి నీతి నిజాయితీ ఉండాలి, ప్రజలకు ఏదైనా చేయగలగాలి. ఇలాంటివన్నీ ఇచ్చే నాయకుడు లేక నేను ఆగాను. ఈ రోజు నాకు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది కాబట్టి వచ్చి రాగానే నా ప్రజల కోసం నేను ఉంటాను, నా కుటుంబ సభ్యుల కోసం నేను నిలబడతాను, నేను ఈ బాధ్యతను నా నెత్తి మీద వేసుకుంటాను అని చెప్పి ఈరోజు నేను మీ ముందు మీకోసం రోడ్డు మీదకి వచ్చాను. మీరు చాలా సాధారణంగా ఆహ్వానించి నన్ను హక్కున చేర్చుకొని రేపు ఘనంగా, అంటే మనలో చీలికలు లేకుండా మనం అందరం ఒక సైడ్ అయిపోయి ఘనంగా గెలిపించుకుంటే, మన ఐకమత్యాన్ని మనం తెలుపుకుంటే ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం చాలా అద్భుతంగా అనిర్వచనీయంగా తయారు చేస్తాను. అందులో భాగస్వామ్యంగా మన ఎంపీ గారు కూడా కేవలం ప్రజాసేవ కోసం ఈ రోజు ఇక్కడికి వచ్చి ఉన్నారు. నేను కూడా ప్రజాసేవకు మాత్రమే వచ్చాను, పదవులను ఆశించి రాలేదు. కాబట్టి అద్భుతమైన నాయకత్వం కింద ప్రజలు ఎప్పుడూ సురక్షితంగా ఉంటారు, అది మీరు నమ్మాలి. కాబట్టి మీరు విఘ్నతతో ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో రేపు వచ్చే ఎలక్షన్లో సైకిల్ గుర్తుకు ఓటేసి మన ప్రగతిలో మీరు కూడా పాలు పంచుకుంటారని కోరుకుంటూ, విన్నవించుకుంటూ ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.